ప్రతి ప్రతి సెంటర్ లో కూడా డిస్ప్లే చేసి ఆ డేటాని వ్యాలిట్ చేయడం ఉదాహరణకి ఆ పదమూడు వందల మూడు ఉన్నాయి వాళ్ళందరి కృష్ణాలు ఆ పంచాయతీలో అది టీం అది అది ప్రాబ్లమ్ అవుతుంది కాబట్టి ఒకసారి డేటా బర్త్ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి రెండు జరిగింది దాంట్లో ఇప్పుడు అందరూ కూడా నేను ఇప్పుడు షేర్ చేశాను మనం సంక్రాంతి ఖచ్చితంగా ఉండాలి పేరెంట్ నుంచి దానికి అతనికి చేయాలి దాంట్లో ఏంటంటే మీకు అందరూ చెప్పిన విధంగా ఖచ్చితంగా ఆ చైల్డ్ చిల్డ్రన్కి ఏదైతే ఇంటి పేరు ఉంటుందో అది మ్యాచ్ ఉండాలి ఉదాహరణకు మదర్కి వాళ్ళ తల్లి ఇంటి పేరు ఉందనుకోండి ఇది చల్లబాటు కాదు ఖచ్చితంగా విధంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేని వాళ్ళు ఇంకా అక్కడ నాలుగు వేల ఈ వీక్ అయితే అయితే వెళ్తున్నారు సో ఫోటోస్ అవి అన్నీ అందరూ బోనాల ద అయిపోయి సార్ రోనీ గారు సో మీరు మీ మండల్కి ఎన్షోర్ దాట్ అట్లీస్ట్ వన్స్ ఇన్ ఏ వీక్ యు ఆర్ గోయింగ్ టు యువర్ మండల్ ఎక్కడైతే మీరు మండల్ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారో అక్కడికి మీ మండల్కు కనీసం ఒక్క వన్స్ ఇన్ ఏ వీక్ అయినా అక్కడికి మీరు వెళ్ళండి వెళ్ళి మీ డిపార్ట్మెంట్ మీరు రిమూవ్ చేయడంతో పాటు మీకు ఏదైతే ఇంపార్టెన్స్ బికాస్ యూ కెన్ ఆట్ షై అవే ఫ్రం దిస్ వర్క్ ఏదైనా ఉంటే మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్ స్పెసిఫిక్గా అందుకే మిమ్మల్ని అక్కడ పెట్టడం జరిగింది సో ఫస్ట్ థింగ్ ఒకటి మీకు మంగళబాల సర్వే గురించి చెప్పడం జరిగింది ఫస్ట్ రెండోది మీ డైరీలో ఉన్న అజెండా ఐటమ్ ఇది చైల్డ్ విత్ బర్త్ సర్టిఫికేట్ అండ్ వితౌట్ బర్త్ సర్టిఫికేట్ విత్ బర్త్ సర్టిఫికేట్ మీరు అక్కడికి వెళ్ళి చేయాల్సినది ఏం లేదు జస్ట్ అడగాలి అక్కడ ఉన్న మీ ఎన్పిడిఓస్ అదేవిధంగా అక్కడికి ఉన్న కన్స్ చైల్డ్ వితౌట్ విత్ బర్త్ సర్టిఫికేట్ మొబిలైజేషన్ జరుగుతుందా హూ ఇస్ ద రెస్పాన్సిబుల్ పర్సన్ ఐసీబీఎస్ డిపార్ట్మెంట్ దే ఆర్ మొబిలైజింగ్ ద చిల్డ్రన్ మొబిలైజేషన్ జరుగుతుందా లేదా అక్కడ ఎన్పిడిఓస్ దానికి అక్కడ ఇష్యూస్ ఏంటి మీరు అడిగితే వాళ్ళు చెప్తారు ఎందుకు ఇంకా తక్కువ ఉంది సో యూ హ్యాడ్ జస్ట్ ఆస్ టు రికమెండ్స్ వారు అడిగితే ఓకే బయట నుంచి వచ్చి సో యు ఆర్ మై రిప్రజెంటేటివ్ గోయింగ్ టు ద మండల్ సో అక్కడికి వెళ్ళి ఇట్స్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ యూ హ్యావ్ టు గో అండ్ ఆస్క్ రివ్యూ దిస్ ఆస్పెక్ట్ ఎవర ఎవరి దగ్గర చిల్డ్రన్ దగ్గర బర్త్ సర్టిఫికేట్ ఉన్నాయో ఎన్షోర్ దట్ అక్కడ వారు సరిగా అక్కడ క్యాంప్ పెట్టి ఆధార్ రిజిస్ట్రేషన్ చేస్తున్నట్టు మీరు చూడండి దాంట్లో ఇప్పుడు జగన్మల్లి పుల్లల చెరువు పీసీపల్లి మరిపుడి విత్ లేదు అందరికీ వచ్చేసింది బట్ ఇప్పుడు ఒంగోలు కుర్చేడు తంగుకూర్ కొత్తపట్నం గిద్దలూర్ మార్కాపూర్ గిద్దెలూర్ అర్బన్ ఎస్కొండ దొంగాల దొండ ఈ మండల్స్ లో ఎక్కువ చిల్డ్రన్ ఉన్నారు వాళ్ళ దగ్గర బర్త్ సర్టిఫికేట్ ఉన్నప్పటికీ ఆధార్ కార్డ్ లేదు సో ఇక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్స్ ఇట్స్ యువర్ రెస్పాన్సిబిలిటీ అక్కడికి వెళ్తున్నప్పుడు యూ హ్యావ్ టు ఇంట్రాక్ట్ విత్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అండ్ దీస్ సో ఇది మీ బాధ్యత ఎవ్రీడే డే టు డే ఫాలో ఫాలోఅప్ చేసుకోవాలి బికాస్ నెక్స్ట్ వన్ వీక్లో ఈ ఫోర్ థౌసండ్ ఎయిట్ సిక్స్టీ త్రీ మనం మొబిలైజ్ చేసి ఆధార్ రిజిస్ట్రేషన్ చేయించాలి సో అందరూ గుర్తు చేసుకోండి మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ మీ మండల్ స్టేటస్ ఏంటి ఇట్స్ యువర్ రెస్పాన్సిబిలిటీ నెక్స్ట్ వీక్ ఐ లాస్ట్ మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ టెన్ ఇది నా కాదు ఆ ఈ వన్ వీక్లో ఈ ఫ్రైడే నుంచి నెక్స్ట్ ఫ్రైడే నాటికి ఇది కంప్లీట్ చేసి ఉండాలి ఏదైతే మనస్ ఇప్పుడు నేను చెప్పానో అక్కడ ఎక్కువ పెండెన్సీ ఉన్నాయి సో అకార్డింగ్లీ మీరు స్ట్రాటజీ డెవలప్ చేసుకోండి ఒక రోజుకి ఎంతమందిని ఒబిలీ చేయాలి ఎక్కడ ఏంటి ఇష్యూస్ ఇట్స్ అప్ టు మీరు ఎలా చేస్తున్నారు అన్ని మీకు సీఎం గారు ఇప్పుడు చెప్పారు త్రీ సెంటర్స్ అంటే సిఎస్సి నుంచి జిఎస్డబ్ల్యూఎస్ నుంచి ఆధార్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి అదేవిధంగా పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి చేస్తున్నారు మీ మండల్కు మీ ఏరియాలో ఎక్కడ ఏ పోస్టల్ వారిని పిలిస్తే ఈజీగా ఉంటుందో దట్ ఈస్ ఆల్ దోస్ నిటిగ్రిటీస్ కన్సర్న్ ఎంపీడీఓస్ అండ్ దెన్ ఐసీడిఎస్ డిపార్ట్మెంట్ మీరు వర్కౌట్ చేస్తారు అండ్ మీరు చేస్తారు దీనికి మానిటరింగ్ మండల్ ఆఫీసెస్ బై నెక్స్ట్ వీక్ ఇది కంప్లీట్ చేసి ఉండాలి ఆ సిఇఓ జడ్పీ చెప్పారు

బర్త్ సర్టిఫికేట్స్ లేని వారికి అరేంజ్ చేసి ఉంటారు